యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం గొప్ప అనుభూతిని ఇచ్చిందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. ఆలయ శిల్పకళను చూసిన తర్వాత ఆలయంపై జీవితకాలం ఇష్టం పెరిగింది. మళ్లీ దేవాలయ దర్శనానికి వస్తానన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారిని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దర్శించుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామి వారి అఖండ దీపారాధన నూనె పోసి టెంకాయ కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం తర్వాత అర్చకులు వేద ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించారు. దేవస్థానం ఈవో భాస్కర్ రావు అర్చకులు ఆలయ విశిష్టతను గవర్నర్కు వివరించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడారు. తెలంగాణ ప్రజలందరికీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నానని చెప్పారు.
Beautiful experience with all the tradition and beautiful Vedic hymns.
ఇట్లా అయింది.
So I am very impressed with this temple, and uh, it has you know, been an experience in my lifetime experience, and I will come back here again. And may God bless you all. Huh? May Narasimha Devata bless all of you and bless whole of Telangana. Keep the people happy. Huh? Sarve bhavantu sukhina. Sab sukhi rahe.